చేయమంటే చేయాలి నువ్వు. చేస్తావా? అలా చేయటమే ఇష్టం అనుకుంటున్నావా? ఒక్కసారి దేవుని చేతికి అప్పగించుకుని చూడు, దేవుని చేతికి అప్పగించు. ఇశ్రాయేలు ప్రజలు కూడా వెనుక తట్టు చూశారంట, కన్నులెత్తి మరీ చూశారంట. ఏ కన్నులెత్తి ముందు తట్టు చూడొచ్చు కదా, సముద్రం అవతల ఏముందో ఆ ఊహించవచ్చుగా. కొన్ని సముద్రంలో ఆ వెళ్ళేటప్పుడు ఏ చేపలు దొరుకుతాయని ఆనందపడొచ్చుగా. ఏమంటే ఒక ఒకసారి ఆలోచించి, మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడన్నా రెండు ఈ పక్కన ఆ పక్కన నీళ్ళుండి మీరు మధ్యలో నడుచుకుంటూ ఎప్పుడు ఎప్పుడన్నా జరిగిందా? ఇది జపాన్లో జపాన్లో అలాగే నన్ను తీసుకెళ్ళమని అనుకుంటే చూపిస్తాను తీసుకెళ్ళమని అని అనకండి. జపాన్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుందట. స్విమ్మింగ్ పూల్ అది ఎందులో కట్టారంటే ఆ సముద్రంలో కట్టారంట. దాదాపు కొన్ని ఆ కొన్ని వందల కిలోమీటర్లు కాదు కానీ కొన్ని రెండు వందలు మూడు వందల కిలోమీటర్ల లోనకే కట్టారు. ఆ నీరుని ప్రిజర్వ్ చేసి దేనికి తగలకుండా ఉండేది. దాన్ని చూడడానికి చాలా కాస్ట్ జపాన్లో ఉంది, ఇప్పటికీ ఉంది. అయితే దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు కొన్ని కనపడతాయంట, కొన్ని ఫిష్లు, కొన్ని ఒక మానవుడు ఆ ఈ టెక్నాలజీ అంతా ఉపయోగించి ఎన్ని కిలోమీటర్లు వేసాడు? మహా అయితే ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు సంథింగ్ లోపలికి వేసాడంట అది. కానీ దేవుడు నిన్ను ఆ అరణ్యంలో వందల కిలోమీటర్లు నడిపించాడు, ఆ పక్కన ఈ పక్కనే నడిపించి అదిగో కనాను నిన్ను, కనాను దేని సాదృశ్యం కదా, దేవుని రాజ్యం, దేవుని రాజ్యము, దేవుని మహిమ నీ మీద కురియబోతుంది. ఒక మాట నాకు చాలా ఇష్టమైన మాట ఇదిగో ఈ మాట చాలా. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నందుదురు, భూ దిగంతం వరకు మీరు ఏంటారు? నాకు సాక్షులై. నేను చేసే కార్యాలు ఏంటో తెలియపరుస్తారు. రెండు మాటలు చాలా ఇష్టం నాకు. ఎప్పుడైనా చూసారా మీ చర్చిలో వాక్యం ఉంటుందని అని అంటే ఉండండి మా అన్నయ్యకి ఫోన్ చేస్తాను వచ్చి ఆయన చెప్తారని. చర్చి గురించి మీరు గమనించండి, దేవుని కార్యాలను చూడండి. మంచిది, దేవుని నామానికి మహిమ. ముగ్గురు ముగ్గురు వ్యక్తులు చూసాం. మొట్టమొదటి మొట్టమొదటి ఎవరు?
ఫిలిప్పీ పౌలు పౌలు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని అంటే కృతజ్ఞతలు స్తుతులు అని అంటుందంట. కాబట్టి నేను చెప్ప చెప్పాలి కృతజ్ఞతాస్తుతులు.
పౌలు పౌలు గారు పౌలు గారు పౌలు గారు
ఎవరో పెదాలు కదులుతున్న దగ్గర మాట్లాడట్లేదు కొంతమందికి. చెప్పాలి ఎవరు? మీరు ఏమంటే అనుకోండి, చెప్పండి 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 చెప్తే చెప్పండి, లేదు చెప్పండి చెప్పాలి. ఫస్ట్ చూసి ఫస్ట్ వ్యక్తి ఎవరో?
పౌలు గారు.
పౌలు గారు ఒక మాట రాస్తున్నాడు, నేను వెనకున్నా మర్చిపోయాను.
ముందు.